హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము పూత గోబీతో మిల్ మేకర్ కర్రీని ఎంతో టేస్టీగా తయారు చేసుకోబోతున్నాం. ముందుగా మనము ఒక గంజు పొయ్యి మీద పెట్టుకొని కొన్ని నీళ్ళని వేసుకొని, నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకొని నీళ్ళని చక్కగా ఎసరొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా ఎసరొచ్చినాక పూతగోబి ముక్కలు ఈ సైజులో పెద్దగానే చుంచుకోవాలి. ఇప్పుడు మనము ఎసరొచ్చిన నీటిలో ముక్కలని వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. పసుపు వేయడం వల్ల ముక్కలకు మంచి కలర్ వస్తుంది. ఇంకా కర్రీ మనకు చక్కగా కలర్ఫుల్గా కనబడుతుంది. ముక్కలను ఇంకా ఎక్కువగా ఉడకనివ్వకుండా ఈ విధంగా మనం చేత్తో తీసుకొని ముక్కని గట్టిగా ఇలా పట్టుకొని నొక్కితే ఈ విధంగా చునిగేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము వేరొక కడాయి తీసుకొని ఒక 2 చెంచాల నూనెని వేసుకోవాలి. నూనెని వేసుకొని ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని ఈ నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర వేసుకొని తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర వేయడం మర్చిపోయినా నేను తర్వాత వేస్తున్నా. అప్పటికప్పుడు దంచుకున్న కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకొని అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ, ఉల్లిగడ్డలు ఇంకా బాగా కలుపుతూ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పెద్ద సైజు టమాటాలు, 2 టమాటాలని సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని ఈ టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు కొంచెం సేపు మూత పెట్టుకొని ఇంకా ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం అంత పసుపు, తగినంత ఉప్పు, కారము వేసుకొని మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెం అంత ధనియాల పొడి, కొంచెం అంత గరం మసాలా వేసుకొని కొంచెం సేపు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు నానబెట్టి గట్టిగా పిండుకున్న మిల్ మేకర్ వేసుకొని చక్కగా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోబీ ముక్కల్ని వేసుకొని చక్కగా మొత్తం అంతా ముక్కలకు పట్టేంత వరకు చక్కగా నెమ్మదిగా కలుపుకొని కొంచెం నీళ్ళని వేసుకొని ఇంకా గ్యాస్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉప్పు కారాలు చక్కగా గోబీ ముక్కలకు పట్టేంత వరకు ఉడికించుకున్న తర్వాత నుండి కొంచెం ఎక్కువనే కొత్తిమీర వేసుకొని ఇంకా చక్కగా మొత్తం అంతా కలిపేసుకొని దించుకుంటే సరిపోతుంది. ఇంకా ఎంతో టేస్టీగా పూత గోబీ మీల్ మేకర్ కర్రీ తయారైపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.